నష్టపోయింది మీరే, రేపు 5 సంవత్సరాలు కూడా లబ్ధి పొందేది కూడా మీరే అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. 3 లక్షల ఇల్లు కూడా ఇయ్యలేదు. అలాంటి పార్టీకి మరి ఇక్కడ ఎంతో అంతో 610 ఓట్లు పడ్డాయి అని అంటే నిజంగా నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంటికో ఉద్యోగం ఇస్తానన్నాడు, వచ్చారా? ఇంటికో ఉద్యోగం ఇయ్యలేదు. నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు 2018లో, అది ఇయ్యలేదు. అదే కాకుండా దళితులకు 3 ఎకరాల భూమి అన్నాడు 2014లో, వచ్చినాయా? మరి 2018 వచ్చే వరకు దళిత బంధు అన్నాడు. 2018 కాదు, హుజురాబాద్ ఎన్నికలు వచ్చినప్పుడు దళిత బంధు అన్నాడు, వచ్చినాయా ఇక్కడ దళిత బంధు? ఆ ఇచ్చిన కాడ కూడా జుట్టు ముడేసిండు. మళ్ళీ దాంట్లో కూడా స్వయంగా చంద్రశేఖరరావే అన్నాడు, దళిత బంధులో ఒక్కొక్కరు మా వాళ్ళు 2 లక్షల రూపాయలు లంచం కింద తీసుకుంటున్నారని చెప్పి స్వయంగా చంద్రశేఖరరావు గారు చెప్పిన విషయాన్ని కూడా మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవి కూడా రాలేదు పోనీ. అంటే ఏ ఒక్క వాగ్దానం నెరవేర్చకపోవడం కాకుండా రైతులను కూడా మోసపుచ్చిన పార్టీ ఏది ఉంది అని అంటే చంద్రశేఖరరావు కుటుంబం అని చెప్పి, కుటుంబ పార్టీ అని చెప్పి చెప్పక తప్పదని విషయాన్ని దృష్టి తీసుకొస్తున్నా. ఒకటేసారి రుణమాఫీ చేస్తానన్నాడు, 10 సంవత్సరాల మనం చూస్తే.